నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగంలో స్వాగతం, సుస్వాగతం. మరి సంసారం ఒక చదరంగం శీర్షికలో ఈరోజు చంద్రధన గ్రామం నుంచి అత్తా కోడళ్ళ అనురాగ బంధం గురించి మీకు పరిచయం చేయడానికి మీ ముందుకు వచ్చిన మీ ఏడుగొండలు. మరి ఈరోజు ఎవరిని పరిచయం చేయబోతున్నారు ఏడుగొండలు అని మీరు అనుకోవచ్చు. అంటే మా వాళ్ళందరూ గయ్యాలి గంపలా అని మీరు ప్రశ్నించవచ్చు. అందరూ మంచి వాళ్ళే. పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా, స్త్రీల అందు పుణ్య స్త్రీలు వేరయ్యా. అందరిలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. సరే, ఇవన్నీ అంశాలు పక్కన లక్ష్మీ రోజు, లక్ష్మీ దినము, శుక్రవారం 26 తారీఖు నూతన జంటలు ఒకటవుతున్న వేళ అత్త కోడల అనురాగ బంధం గురించి మీతో పంచుకుంటున్న వేళ అనురాగమే మంత్రంగా ఇక పాటలు పాడితే సమయం ఇష్టది. కానీ ఇక ఈరోజు చంద్రధన గ్రామంలో నేను సెలక్షన్ చేసుకున్న వ్యక్తులు రెడ్డి వంశస్థులు, కాపువారలు, కాపువారమురా అని మన మల్లికార్జున స్వామి మాటలు కూడా వస్తుంది అది. అయితే బొందుగుల కిష్టారెడ్డి జంగమ్మ, బొందుగుల జంగమ్మ పుణ్య దంపతుల కుమారుడు బొందుగుల లింగారెడ్డి, మరి వారి ధర్మపత్ని సుభద్ర గారు నేను ఎంచుకోవడం జరిగింది వారిని. ఏంటి ఏడుకొండలు వీళ్ళ నుంచి నువ్వు ఎలా తెలుసుకున్నావు అంటే, నేను చాలా రోజుల నుంచి ఈ సర్వే పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది. అత్త కోడళ్ళ గురించి సర్వే చేయబట్టి చాలా మందిని అడిగాను, ఎవరి పేరు చెప్పట్లేదు. నాకు చివరిగా వీరి పేరు నా దృష్టికి రావడం జరిగింది. నేనైతే వీళ్ళ గేర్ని అయితే లేను, సమాజం చెప్పిన సమాచారాన్ని మీకు అందిస్తున్నాను. వీళ్ళు చాలా చక్కగా అత్త కోడళ్ళు అనురాగంగా ఆప్యాయంగా మరి ఉంటారని మనకు సమాచారం. సంతోషము. అలా ఉన్నందుకు మీకు మన ఊరు మన ముచ్చట ద్వారా అభినందన మందారమాల. వీళ్ళు చాలా చక్కగా, ఎందుకంటే ఒక తల్లి కూతుర్ల అనుబంధం అని చెప్పలేను కానీ అంత బాగా ఉంటారని చెప్పడం నేను విన్నాను. ఉండండి అమ్మ, ఉండండి తల్లులు, అలాగే ఉండండి. అత్తకు సేవ చేస్తే అమ్మకు చేసినట్టే, అమ్మకు చేసే భాగ్యము బిడ్డకు దొరకదు కనుక, అమ్మకు సేవ చేసే భాగ్యం బిడ్డకు దొరకదు కనుక అత్తమామకు సేవ చేసుకునే భాగ్యం భగవంతుడు కల్పించింది కనుక వారిని తల్లిదండ్రులుగా భావించి సేవ చేయాలనేది ధర్మం చెబుతుంది. మరి ఆ ధర్మంలో మేము ఎంచుకున్న దాంట్లో సుభద్ర గారు విజయవంతంగా ముందుకొచ్చారు. జంగమ్మ గారు, అందరూ సుభద్ర గొప్పతనం ఉంది, జంగమ్మ గొప్పతనం కూడా ఉంది. ఇంకా పురుష సమాజం గురించి మాట్లాడదలుచుకోలేదు, ఓన్లీ అత్తగోడల గురించి మాత్రమే చర్చించడానికి మేము ముందుకు వచ్చాను.
వాళ్ళు చాలా చక్కగా ఒకరి మాట ఒకరు తీసేయకుండా చక్కగా ఇంట్లో పని, బాయికాడ పని అన్నీ కూడా చేసుకుంటారని నాకు ఎక్కువ సంఖ్యలో సమాధానం వచ్చింది. మరి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. కుటుంబం అన్నప్పుడు ఒడిదుడుకులు సహజము. మరి వారి కుటుంబంలో కూడా అనేక ఒడిదుడుకులు కూడా వచ్చి ఉన్నాయి. అనేక అనేక సమస్యలు కూడా చుట్టుముడతాయి, ప్రతి ఒక్కరికి చుట్టుముడతాయి, వారు కూడా చుట్టుముట్టాయి. వాటిని విజయవంతంగా ముందు తీసుకెళ్లడంలో సుభద్ర గారి పాత్ర, మరి బొందుల జంగమ్మ గారి పాత్ర కూడా ఉందని మనం భావించవచ్చు. ఎందుకంటే స్త్రీమూర్తి ఎంత సహనంతో ఉంటే మరి పురుషులు అన్ని సమస్యలను విజయవంతంగా దాటగలుగుతారనేది నా యొక్క ఆలోచన. మరి వారి కష్టాల వెనుక వీరిద్దరి పాత్ర కూడా ఉందనేది నేను భావిస్తున్నాను. ఎందుకంటే కొంతమంది చిన్న చిన్న ఒడిదుడుకులు వస్తే ఇల్లెక్కి రచ్చరచ్చ చేస్తుంటారు భార్యలు, తల్లులు. మరి ఇక్కడ సుభద్ర గారి పాత్ర చాలా అమోఘం. అదేవిధంగా బొందుగుల జంగమ్మ గారి పాత్ర అమోఘం. మరి ఇంత చక్కటి అనురాగ బంధాన్ని పంచుకుంటున్న అత్తగోడలకు నా యొక్క శుభాభివందనాలు. మీకు ఆ భగవంతుడు కలకాలం ఆయు ఆరోగ్యాలు, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగించాలని, తల్లికి మీ అత్తగారికి ప్రతిరోజు పాదసేవ అంటే వీలైనంత వరకు పాదాలకు నమస్కరించుకుంటారని, వారి ఆశీర్వాదాలే మీకు మీ పిల్లలకు లభిస్తాయని నేను ఆశిస్తున్నాను. తప్పకుండా సుభద్ర గారికి, బొందుగుల సుభద్ర గారికి, బొందుగుల జంగమ్మ గారికి తొలి రోజే నా శీర్షికల ముందు మీరు మరి స్థానం సంపాదించుకున్నారు. ఒకరు ఇస్తే వచ్చేది కారు, మన మంచితనం 10 మంది చెప్పుకుంటూ ఉంటారు, అందులో మీరు ఒకరు ఉన్నారు. మరి మీ అందరికి మరొక్కసారి మీ కుటుంబ సభ్యులకు, సుభద్ర గారికి, జంగమ్మ గారికి మరి ఏడుగొండలు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. జై శ్రీరామ్, జై హింద్. సంసారం ఒక చదరంగం. ఓం నమః శివాయ.